ఇది ఒక ఊరిని సంతోషంగా మార్చిన చోటు మోటూల కథ. అనగనగా ఒక ఊరిలో చోటు, మోటు అనే ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. వారిద్దరూ కలసి ఆడుకుంటూ, చదువుకుంటూ, ఇతర పిల్లలతో బాగా కలిసిపోయేవారు. వారి స్నేహం చూసి ఊరి ప్రజలందరూ ముచ్చటపడేవారు. ఒక సంవత్సరం ఆ ఊరికి వర్షాలు రాకపోవడంతో కరువు వచ్చింది. బావులు ఎండిపోయాయి, పొలాలు ఎండిపోయాయి. ప్రజలు పట్టణాలకు వలస వెళ్లడం ప్రారంభించారు. చోటు, మోటు తల్లిదండ్రులు కూడా పట్టణం వెళ్లాలని అనుకున్నారు. కాని చోటు, మోటు మాత్రం మన ఊరిని వదిలిపెట్టకుండా మనమే కాపాడుకుందాం అని నిర్ణయించారు. వాళ్ళు ఊరిలో మిగిలిన ప్రజలందరినీ చైతన్యం కలిగించి చెట్లు నాటారు, కుంటలు తవ్వించారు, నీళ్లు తక్కువ కావాల్సిన పంటలు వేశారు. కొన్ని నెలల తర్వాత మళ్లీ వర్షాలు రావడం ప్రారంభమయ్యాయి. ఊరు పచ్చదనంతో నిండిపోయింది. పట్టణానికి వెళ్లిన ప్రజలు తిరిగి వచ్చి సంతోషంగా జీవించడం మొదలుపెట్టారు. ఆ ఊరి ప్రజలు చోటు, మోటూలను గర్వంగా పొగిడారు. వారి వల్ల ఊరు మళ్లీ బతికింది. అందరూ ఆనందంగా జీవించారు.